A seven news Andhra.
Chintalapudi పట్టణం వెల్లమ్మపేటలో జరుగుతున్న ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానం ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ అమ్మలగన్న అమ్మ ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు దేవాలయ సమస్యలను రోషన్ గారికి వివరించారు. దేవాలయ అభివృద్ధికి తమ సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని కమిటీ సభ్యులకు రోషన్ కుమార్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు సొంగ రోషన్ గారితో కలిసి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న చింతలపూడి ఐటీడీపీ అధ్యక్షులు బోడ అనీష్, చింతలపూడి నగర పంచాయతీ అధ్యక్షులు పక్కాల వెంకటేశ్వర, జనసేన మండల అధ్యక్షులు చిదిరాల మధుబాబు, మాజీ ఎంపీటీసీ కనుమతి రాజారెడ్డి, ప్రగడవరం గ్రామ కమిటీ సభ్యులు తాళ్ళూరి చంద్రశేఖర్ రెడ్డి, దేవాలయ కమిటీ సభ్యులు మన్యం సత్యబాబు, చింతలపూడి హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ కొండ్రు దేవి, తెలుగుదేశం నాయకులు సురపనేని.
ఆ షటాన్ని కొద్దిగా వెనక్కి ఉండమని చెప్పండి.
నడవండి, అటు నడవండి, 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 అటు నడవండి, అటు నడవండి.